జిల్లా కోర్టు సముదాయాన్ని జిల్లా కేంద్రంలోని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు కోర్టు ఎదుట ఒకరోజు దీక్ష చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ఆనుకుని ఉన్నటువంటి రాఘవాపూర్ గ్రామంలో పెద్దపల్లి జిల్లా కోర్టు సముదాయాన్ని ఏర్పాటుకు స్థలం కేటాయించగా జిల్లా కోర్టు సముదాయం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఉండాలని ఒకరోజు దీక్ష చేపట్టారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వారు జిల్లా కేంద్రంలోని కోర్టు ఉండాలని సూచించారని, దురదృష్టవశాత్తు స్థానికంగా ఉండే రాజకీయ పక్షాల నుండి మద్దతు కరువైందన్నారు. జిల్లా కేంద్రంలో కోర్టు ఏర్పాటు చేయడానికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలని, జిల్లా కేంద్రంలోని కోర్టు ఏర్పాటు చేయాలని చేసేంత వరకు ఉద్యమం చేస్తామని న్యాయవాదులు తెలిపారు.
రాఘవపూర్ ప్రాంతంలో కోర్టు ఏర్పాటు కోసం అని చెప్పేసి ల్యాండ్ అలాట్ చేశారు. దాన్ని మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తూ పెద్దపల్లి పట్టణ పరిధిలోనే కోర్టు భవన నిర్మాణం ఏర్పాటు చేయాలని కోరుతూ చాలా కాలం నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా బార్ కౌన్సిల్లో మాకు అనుకూలంగానే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వారు కూడా పట్టణ పరిధిలోనే కోర్టును ఏర్పాటు చేయాలని సూచించడం జరిగింది. ఆ దిశలా స్టెప్స్ తీసుకోమని చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు రాజకీయ పక్షాల నుంచి పూర్తి స్థాయిలో మాకు మద్దతు కరువైంది. అందుకని రాజకీయ పక్షాలన్నీ మాకు మద్దతు తెలపాలని కోరుతూ ఈరోజు మేము ఒక్కరోజు మహాదీక్ష పేరుతోటి ఇక్కడ దీక్షలో కూర్చున్నాం. దురదృష్టవశాత్తు పోలీసు వారు కొంత దీన్ని అపోజ్ చేసిర్రు. అయినప్పటికీ టెంట్ వేసుకొని ఇవ్వకపోతే వారు టెంట్ వేసుకొని ఇవ్వకపోయినా శాంతియుతంగా సామరస్యపూర్వక వాతావరణంలో ప్రశాంతంగా మేము కూర్చొని నిరసన తెలియజేసే ఉద్దేశంతో టెంట్ లేకుండానే ఇక్కడనే కార్పెట్ వేసుకొని కూర్చున్నాం.